హాస్పిటల్ NIZAMABAD నుంచి ఇది మా రెండో రోజు స్ట్రైక్ కూడా ఈరోజు ప్రారంభమైనది. నిన్న గవర్నమెంట్తో చర్చలు జరిగినప్పటికీ, మా డిమాండ్స్ అన్ని చెప్పినప్పటికీ వారి నుంచి తగిన స్పందన లేకపోవడంతో రెండో రోజు స్ట్రైక్ కూడా కొనసాగుతూ ఉన్నది. అండ్ ఈ స్ట్రైక్లో పేషెంట్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎమర్జెన్సీ సర్వీసెస్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. దానికి సంబంధించిన డాక్టర్లు వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. సో ప్రజల ఆరోగ్యానికి ఎటువంటి ఆటంకం లేదు. సో నిన్న మేము స్ట్రైక్ చేసినప్పుడు మాకు 11 గంటల రాత్రికి ఒక నెల స్టైఫండ్ పడింది. కానీ మేము స్ట్రైక్ చేసేది ఒక నెల స్టైఫండ్ కోసం కాదు, ఎవ్రీ మంత్ ఒక స్పెసిఫిక్ డేట్లో స్టైఫండ్ మాకు రిలీజ్ అవ్వడానికి గవర్నమెంట్ నుంచి ఒక జియో కావాలి. సో దానికోసమే మా మెయిన్ ఎజెండా ఇది. అండ్ రిమైనింగ్ 8 డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా గవర్నమెంట్ నుంచి నెరవేరాలి. ఉస్మానియా బిల్డింగ్ కావచ్చు, ఇంకా బేసిక్ సెక్యూరిటీ కావచ్చు, basic facilities in every government hospital కోసం కావచ్చు. సో గవర్నమెంట్ నుంచి మాకు ఈ తగిన స్పందన వచ్చేంత వరకు స్ట్రైక్ కొనసాగుతూనే ఉంటుంది. అండ్ ఈ స్ట్రైక్ ఎన్ని రోజులు జరిగినా ప్రజలకు ఎమర్జెన్సీ సర్వీసులకు మాత్రం ఎటువంటి ఆటంకం ఉండదు. Thank you.
నమస్కారం, నేను డాక్టర్ చంద్రకాంత్, NIZAMABAD JUDA ప్రెసిడెంట్ని. ఈరోజు మాది డే 2 ఆఫ్ స్ట్రైక్ అనేది మేము కంటిన్యూ చేస్తున్నాము. ఇది NIZAMABAD హాస్పిటల్లోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో మేము స్ట్రైక్ అనేది నిన్న మొదలుపెట్టడం జరిగింది. దానికి నిన్న చర్చలకి గవర్నమెంట్ నుంచి సానుకూల స్పందన వచ్చినప్పటికీ మేము అడిగిన అన్ని డిమాండ్స్కి ఏదైతే కూడా కరెక్ట్ జవాబు రాలేదు. అందుకే మేము డే 2 కూడా ఈరోజు స్ట్రైక్ కంటిన్యూ చేస్తున్నాము. ఈ రోజు కూడా చర్చలకి పిలవడం జరిగింది. అక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ డిఎంఈ ఆఫీస్ నుంచి కానీ ఆ చర్చలు కనుక సఫలీకృతం అయ్యి మేము కోరినట్టుగా మా 8 డిమాండ్లను కనుక పరిష్కరిస్తే మేము ఖచ్చితంగా సమ్మెని ఈ రోజు మధ్యాహ్నానికైనా విరమించుకోవడానికి రెడీగా ఉన్నాము. కావున మేము గవర్నమెంట్ని కోరేది ఒకటే, సకాలంలో స్పందించండి, మా అన్ని డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేయండి. మా సైడ్ నుంచి కూడా మేము వెంటనే మా విధులకు హాజరయ్యి మేము మా సర్వీసెస్ ఏదైతే ఉన్నాయో ప్రజలకి అందించడానికి రెడీగా ఉన్నాము. అయితే స్టైపెండ్స్ అనేది నిన్న 11ంటికి రాత్రి రోజు క్రెడిట్ అయినాయి. ఇది ప్రతి నెల ఇదే దుస్థితి ఉండకూడదని మేము స్ట్రైక్ వచ్చినాము. మాకు నెలవారీగా రావాల్సిన వేతనాలు ఏవైతే ఉన్నాయో అవి టైంకి చెల్లించడంలో గవర్నమెంట్కు ఉన్న ఇబ్బంది ఏంది? మేమైతే ఏమి ఇప్పుడు పెంచమని అడగలేదు, స్టైపెండ్స్ పెంచే విషయమే కాదు, ఉన్న స్టైపెండ్స్ ఇవ్వాల్సినవి సకాలంలో చెల్లించమని అడిగినాము. దానికి ఒక జియో అడిగినాము, జియో రాలేదు. ఇంచుమించుగా దానికి తగ్గట్టుగా ఒకటి బడ్జెట్ రిలాక్సేషన్ అనేది ఇచ్చినారు, సంతోషమే. కానీ అది కరెక్ట్గా జరుగుతుందా లేదా అనే ఒక కార్యాచరణ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా ఫైనలైజ్ చేయాలని కోరుతున్నాము. దాంతోపాటే ఏదైతే సెక్యూరిటీ ఇష్యూ ఉందో అది డిఎంఈ ఆఫీస్కి ట్రాన్స్ఫర్ చేసినారు. డిఎంఈ ఆఫీస్కి ట్రాన్స్ఫర్ చేసినప్పటికీ దాని మీద కూడా ఒక కాంక్రీట్ ప్లాన్ అనేది చేయాలి. ఏవైతే కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో వాళ్ళందరితో వెంటనే మీటింగ్స్ అన్ని అరేంజ్ చేసి ఆన్ పేపర్ ఎవరికి ఏమేమి వర్క్స్ అలాట్ చేస్తున్నారో అవన్నీ కూడా చేసి ఒక ప్రొసీజర్ అనేది మనకి సర్క్యులర్ ద్వారా రిలీజ్ చేస్తే మాకందరికీ కూడా కొంచెం సంతోషంగా ఉంటుంది. దాంతోపాటు హాస్టల్ ఫెసిలిటీస్, హాస్టల్స్ ఈ రోజుకి ఈ రోజు కట్టేటివి కాదు, కానీ ప్లేసెస్ ఐడెంటిఫై చేసి దానికి బడ్జెట్ అలొకేట్ చేసి అన్నీ కూడా కార్యాచరణ కొంచెం స్టార్ట్ చేస్తే మేము కూడా సంతోషంగా ఉంటాం. హాస్పిటల్, ఉస్మానియా హాస్పిటల్ బిల్డింగ్ నిర్మాణమే కావచ్చు, కాకతీయలో రోడ్సే కావచ్చు, లేదా ఎన్నో మెడికల్ కాలేజీలో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీకి సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా ఇంకా పూర్తిగా గవర్నమెంట్ తరఫు నుంచి ఒక నిర్ధారణకి రాలేదు. కాబట్టి ఈ డిమాండ్స్ మీద ఈ రోజు కూడా మేము రెండో రోజు కూడా మా నిరవధిక సమ్మెని కొనసాగిస్తున్నాము. కలిగిస్తే ఇట్లాంటి స్ట్రైక్స్ సక్సెస్ఫుల్గా చేయగలుగుతాం. చేసినప్పుడు మట్టుకే గవర్నమెంట్ మీద ప్రెషర్ బిల్డప్ చేసి మనకి కావాల్సిన జియో కావచ్చు, బడ్జెట్ రిలాక్సేషన్ కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, ఇంకా ఏదైనా కూడా మనము తెప్పించుకోవడానికి రెడీగా ఉంటాం. గవర్నమెంట్ వినాలి అంటే ఫస్ట్ ఇటు ఒక బాడీ గట్టిగా ఫైట్ చేస్తేనే. సో జూడా ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా చేస్తుంది కాబట్టి ఆ జూడాకి మనం అందరం సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి స్టేట్ ప్యానల్ నుంచి మన అందరికీ కూడా వాళ్ళు thanks చెప్పడం జరిగింది. సో మనం అందరం ఒక్కసారి మన యూనిటీని తెలుపుతూ జూడాల ఐక్యత, జూడాల ఐక్యత. అది మనకు తెలుసు. నీడలో కూర్చున్నాం, చైర్లు వేసుకున్నాం, మన హాస్పిటల్లోనే ఉన్నాము. నైట్ టైం పెట్టుకుంటున్నాం మీటింగ్. స్టేట్ లెవెల్ ఫైనాన్స్ ఎప్పుడైతున్నాయి మీటింగ్? 11 తర్వాత 1 గంట వరకు. ఎవరి కోసం? అందరి కోసం. మరి స్ట్రెంత్ ఏది? నిజామాబాద్లో స్ట్రెంత్ ఏది? ప్రతి కాలేజ్లో స్ట్రెంత్ ఉండాలి. మనం ఇక్కడ నుంచి పంపించే స్ట్రెంత్తోనే వాళ్ళు అక్కడ గట్టిగా మాట్లాడగలుగుతారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత హెల్త్ మినిస్టర్ మన ముఖాలు ఎవరు తెలియదు, మన వాయిస్ తెలియదు. అక్కడ వెళ్ళే రిప్రజెంటేటివ్ ఎవరున్నా వాళ్ళని ఖచ్చితంగా ప్రెజరైజ్ చేసి పొద్దున్నే 6 గంటల నుంచి స్టార్ట్ ఆపేయండి, ఆపేయండి, ఆపేయండి. స్ట్రైక్ చేస్తున్నారు, చేసుకోండి, కానీ ఇంటెన్సిటీ తగ్గింది. ఇంటెన్సిటీ తగ్గింది స్ట్రైక్ ఏముంటుంది? ఓపీ తగ్గింది, వాటి తగ్గింది, ఆపేసిన తర్వాత జూడా, జూడాల ఐక్యత, జూడాల ఐక్యత, జై జూడా, జై జూడా, జై జూడా, జూడాల ఐక్యత, జూడాల ఐక్యత, జై జూడా, జై జూడా.
ఆవాజ్ దో, ఆవాజ్ దో. జుడల డిమాండ్స్ వెంటనే, జుడల డిమాండ్స్ వెంటనే. జై జుడా, జై జుడా. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
స్ట్రైక్ అంటేనే మనం ఏదైనా ఉన్న సిస్టంలో ఏదైనా మనకి ఇబ్బంది కలిగిస్తే ఆ ఇబ్బందికి ప్రజల నుంచి ఖచ్చితంగా ప్రెషర్ పెరుగుతుంది కాబట్టి డిమాండ్స్ మీట్ అవ్వాలి అని చర్చలకు పిలవాలి. మనము మన హాస్పిటల్లో పేషెంట్స్కి ఇబ్బంది కలగకుండా, సిస్టమ్ కూడా ప్రభుత్వానికి ఏమి ఇబ్బంది కలగకుండా మన వర్క్స్ అన్ని చేసుకుందాం, సెమినార్లు చేసుకుందాం, ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుందాం, అన్నీ చేసుకుందాము. కానీ ఎవరో 10 మంది వెళ్ళి కింద స్ట్రైక్లో కూర్చుంటారంటే దాన్ని స్ట్రైక్ అనరు. ఆ అపోహలు ఫస్ట్ మైండ్లోంచి తీయాలి. ఎవరో ఒకతను వెళ్తాడు, మనం అందరం స్టేట్ ప్రెసిడెంట్ని పంపిస్తాం. స్టేట్ ప్రెసిడెంట్ వెళ్ళి డే 1 రోజే అతనికి రిటర్న్ చేసినప్పుడు ఓకే సార్ మేము స్ట్రైక్ విరమించుకుంటామని మాకు అందరికీ చెప్తే మేము కూడా ఇక్కడ నిజామాబాద్ లోకల్లో కానీ వేరే హాస్పిటల్స్లో ఉన్న అందరం కూడా ప్రెసిడెంట్స్ అందరం ఓకే ఓకే స్ట్రైక్ ఫాలో అంటే ఫాలో చేసేస్తే అయిపోతుంది. ఆ ఒక్క పర్సన్కి మేము రోజు ధైర్యం ఇస్తున్నాం, మీరు స్ట్రైక్ ఫాలో చేయడానికి లేదు. అవర్స్ టుగెదర్ అక్కడ బ్రెయిన్ స్టార్మింగ్ అవుతుంది. ఎంతో మైండ్ డైవర్ట్ చేయడానికి మనం జియో అడిగినప్పుడు జియో చేయలేదు, ఇట్లా చేద్దాము అట్లా చేద్దాము. మరి ఆ నమ్మకం ఉందా? ఒక్కసారి రెస్పాన్స్ చెప్పండి. లేదు. ఎందుకంటే సంవత్సరాల తరబడి ఇదే జరుగుతుంది. మనము ఇక్కడ రిప్రజెంటేషన్ ఇస్తున్న ఈ పిటిషన్ అయితే ఉన్నాయో డిఎంఈ తరపు నుంచి కానీ ఫైనాన్స్ సైడ్ నుంచి కానీ ఇద్దరు అటెండెన్స్ రాలేదు.
నిన్న డే 1 గవర్నమెంట్ నుంచి మనకి మా తెలంగాణ జూడా రిప్రజెంటేటివ్స్ని ఆల్ ఓవర్ the state నుంచి రిప్రజెంటేటివ్ పిలవడం జరిగింది. హెల్త్ మినిస్టర్ సార్తో మాట్లాడడం జరిగింది. అందులో మాకు వచ్చిన డిమాండ్స్లలో అన్ని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మేము డీటెయిల్గా అడిగాం సార్ వాళ్ళని. అడిగిన తర్వాత ఈ గ్రీన్ ఛానల్ ఏదైతే ఉందో ఆ గ్రీన్ ఛానల్ గురించి అనేది మనకు కొంచెం సానుకూలంగా స్పందన అయితే వచ్చింది. మేము అడిగింది ఏంటంటే ఆ గ్రీన్ ఛానల్లో మాకు కావాల్సింది జియో, మనకంటే ఒక రిటర్న్ అష్యూరెన్స్, ఎగ్జాక్ట్గా మాకు రిటర్న్ అష్యూరెన్స్ మిగతా స్టేట్ ఎట్లయితే ఇచ్చిర్రో అది మాకు కావాలి. నిన్న మేము ఇస్తాం అన్నట్టు మాకు చెప్పడం జరిగింది. But up to the not extent అంటే ఇన్కంక్లూజివ్గా మాకు అనిపించింది. సో మాకు రిటర్న్ అష్యూరెన్స్ ఫిక్స్ అయినాము. ఆ జియో కాకుండా మిగతా ఇంకా డిమాండ్స్ మాకు ఉన్నాయండి. మిగతా ఆ స్టైపండ్ రెగ్యులేషన్ అదే కాకుండా మిగతా 8, 7 డిమాండ్స్ మాకు ఉన్నాయి. ఆ డిమాండ్స్ అన్ని కూడా నెరవేరేంత వరకు మీకు స్ట్రైక్ ఆపడమని మేము ముందు నుంచే చెప్తున్నాం, గవర్నమెంట్కి చెప్తూనే ఉన్నాము. సో అదొకటే చేసేసేసి మీకు నెరవేరుస్తున్నాం కదా, మీకు అష్యూరెన్స్ ఇస్తున్నాం కదా అని చెప్తే అది మేము మా జూనియర్ డాక్టర్స్కి ఇంక్లూజివ్గా అనిపిస్తున్నది. కాబట్టి మిగతా డిమాండ్స్ ఏదైతే ఉన్నదో మెయిన్గా ఇప్పుడు డాక్టర్కి సెక్యూరిటీ ఇష్యూ అనేది మేము ముందు నుంచే చెప్తూనే ఉన్నాం. Doctor security safe environment provide చేయమని. ఈ డాక్టర్కి సేఫ్ ఎన్విరాన్మెంట్ లేకపోతే పేషెంట్ ఎట్లా ట్రీట్ చేస్తారు? ఈ డాక్టర్కి స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ కొన్ని ప్లేస్లో హాస్పిటల్ అసలుకే లేదు. లేని ప్లేస్లో స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్కి బడ్జెట్ అలొకేట్ చేసేసి స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అలర్ట్ చేయండి. ఉన్న ఆల్రెడీ ఉన్న పోలీస్ పీపుల్ని మాకు ప్రొటెక్షన్ని కొంచెం స్ట్రెంగ్తెన్ చేయండి అని అడుగుతున్నాము. అదే కాకుండా మిగతా ఉన్న హాస్పిటల్ ఫెసిలిటీస్ అడిగాము. చాలా హాస్పిటల్లో మినిమం ఫెసిలిటీస్ లేవు. ఇప్పుడు మన తెలంగాణ గవర్నమెంట్లో కొన్ని కొత్త గవర్నమెంట్ కాలేజీలు వచ్చినాయి, ఆల్రెడీ పాత గవర్నమెంట్ కాలేజీ కొన్ని ఉన్నాయి. ఆల్రెడీ పాత కాలేజీలో ఫెసిలిటీస్ చాలా నిర్దాక్షిణ పరిస్థితుల్లో ఉన్నాయి. వీటిని రెనోవేట్ చేయండి అని అడుగుతున్నాము. ఇప్పుడు మేము అందరం డాక్టర్స్ అండి. మామూలుగా ఉండే ప్లేసుల్లో ప్లేసులు బాగాలేకపోతే మినిమం బేసిక్ పెట్టలేకపోతే మేము ఎట్లా ఉంటాం అక్కడ?
ఇవి మేము కంటిన్యూస్గా గవర్నమెంట్ చెప్తూనే ఉన్నాము. ఇవన్నీ గవర్నమెంట్ అడ్రస్ చేయాల్సిన పరిస్థితి ఉంది. దీనిపైన మాకు గవర్నమెంట్ రెస్పాన్స్ ఇవ్వాలి. దాంతోపాటు కేఎమ్స్లో రోడ్స్ గురించి చెప్పాము. అక్కడ డాక్టర్స్ అందరూ అక్కడ రోడ్ మీద పోతూ ఉంటే, వెహికల్స్ పోతుంటే అన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి. అవన్నీ మేము విత్ ఫొటోస్తో పాటు మేము అన్ని గవర్నమెంట్ చూపిస్తూనే ఉన్నాం, మీడియా వాళ్ళకు కూడా చెప్తూనే ఉన్నాం. బట్ ఇవన్నిటిని గవర్నమెంట్ అనేది అడ్రస్ చేయాల్సిన ఇంకా ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ అడ్రస్ చేస్తే కానీ మేము స్ట్రైక్ ఆపేది లేదని చెప్పేసి మేము క్లియర్ కట్ నిన్న చెప్పడం జరిగింది. ఈరోజు కూడా ఇంతమంది పెద్ద ఎత్తున నిజామాబాద్ నుంచి అందరం కూర్చున్నాము. మిగతా ఏవైతే 7 డిమాండ్స్ ఉన్నాయో అవన్నిటికీ కంక్లూజన్ రావాలి. కంక్లూజన్ వచ్చేంత వరకు మేము తగ్గేది లేదు, ఖచ్చితంగా మేము ముందు వస్తాం. కొంతమంది ఏమంటున్నారంటే మీ వల్ల డాక్టర్ పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారండి. ఎక్కడ ఇబ్బంది పడుతున్నారని ఎమర్జెన్సీలో ఉన్న డాక్టర్స్ అందరం కలిసి ఎమర్జెన్సీ కంటిన్యూ చేస్తున్నాం. స్టిల్ ఈరోజు మార్నింగ్ కూడా మేము రౌండ్స్ చేసుకొని అందరికీ వాట్సాప్ చూసేసి వచ్చేసి పేషెంట్లు కూడా తెలిసి ఇక్కడ నిజమే కదా, వాళ్ళ కూడా డాక్టర్స్ కూడా నెలసరి జీతం ఇవ్వకపోతే వాళ్ళ కూడా కష్టం అవుతుంది. కానీ అందరు రౌండ్స్ వేసి వచ్చి ఉన్నాం. ఇప్పుడు కూడా గవర్నమెంట్కి చెప్పేది మేము ఒకటే, ఇప్పటికిప్పటికి మాకు అసూరెన్స్ మాకు ఇచ్చేస్తే ఉంది. ఆన్ the స్పాట్లో ఆల్ ఓవర్ తెలంగాణ మేము వెళ్ళి డ్యూటీస్ రీచ్ చేయడానికి రెడీగా ఉన్నాము. మాకు అసూరెన్స్ కావాల్సినవి కావాలి. ఓన్లీ గ్రీన్ ఛానల్ ఒకటే కాదు, మిగతా కూడా మిగతా 7 డిమాండ్స్ ఉన్నాయి. అవన్నీ మాకు ఖచ్చితంగా రిటర్న్ అసూరెన్స్ కావాలి. అది వచ్చేంత వరకు స్ట్రైక్ కంటిన్యూ చేస్తాము. ఇవి గవర్నమెంట్ నుంచి సానుకూల స్పందన వస్తే మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సానుకూలంగా స్పందించి మాకు కావాల్సింది మాకు ఇచ్చేసేస్తే మేము డ్యూటీ రిజ్యూమ్ చేస్తాము. పేషెంట్లు కూడా ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశాలు ఉండవు. All over Telangana health system improve చేద్దాం అన్నారు కదా, ఇది గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ కాదా? డాక్టర్ని మంచిగా చూసుకునే ఈ రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ కాదా? మేము కంటిన్యూస్గా చెప్తూనే ఉన్నాము. సో ఇవన్నీ మాకు రెస్పాన్స్ వచ్చేంత వరకు మేము స్ట్రైక్ కంటిన్యూ చేస్తాము. పాజిటివ్గా మాకు స్పందన వస్తే అట్ the same spot మేము డ్యూటీస్ రిజ్యూమ్ రెడీగా ఉన్నాం.
అయితే మళ్ళీ మేము డిస్కస్ మేము రిలాక్స్ అవుతాము. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇంకో ప్యానల్ వస్తుంది, మళ్ళీ వాళ్ళు స్ట్రైక్ చేయాల్సిందేనా? మళ్ళీ ఎవ్రీ ఇయర్ ఇదే రిపీట్ అవుతుంది అంటే లేదు లేదు, 1 ఇయర్ అయ్యేంత లోపే మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు మాకు తీసుకొని రండి. మీరు ఇచ్చే రెస్పాన్స్, సజెషన్స్, కంప్లైంట్స్, ఏం క్వశ్చన్స్ ఉన్నా కూడా మేము ఖచ్చితంగా వింటాము. విని అందులో ఏమేమి నెసెసరీ చేంజెస్ ఉన్నాయో అవన్నీ చేసుకొని ఖచ్చితంగా అవసరమైతే దాన్ని జియోగా మార్చుదాం, లేదు అంటే దీన్నే ఎవ్రీ ఇయర్ దీన్ని రిన్యూ చేసుకుంటూ పోదాము, మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూస్తామని వాళ్ళు అన్నారు. అంటే ఓకే చూద్దాం. ఈఎంఈతోని మళ్ళీ మేము సపరేట్ టాక్స్ కంటిన్యూ చేస్తున్నామా అంటే మనం పెట్టిన 8 పాయింట్లు కూడా ఇంపార్టెంట్. ప్రయారిటీ సెట్ చేసుకోండి. సరే, ఫస్ట్ది ప్రయారిటీ ఒక 90% అయిపోయింది. రెండో దానికి వస్తే ఏంటి, 2019లోనే హాస్పిటల్స్ అన్నింటిలో సెక్యూరిటీ ఉండాలి అని ఒక జియో 103 అదొకటి అమల్లో ఉన్నది. అప్పటి నుంచి ఉంది, మధ్యలో ఏమి అది చేంజ్ ఉంది. 12 మందిని షిఫ్ట్లలో పెడితే ఎంతమంది ఉంటారు? ఒక షిఫ్ట్లో ఇద్దరు ముగ్గురే ఉంటారు. మన దగ్గర ఓన్లీ క్యాజువాలిటీలోనే ఉంటారు. ఎల్ఆర్ దగ్గర కానీ మిగతా ఐసీయూలలో కానీ అసలు ఏమీ జరగవు. జరిగేది ఓన్లీ మేము క్యాజువాలిటీ దగ్గర ఒక ఇద్దరు వాళ్ళని పెట్టినాము సరిపోతుంది, మిగతా దగ్గర ఒకరిద్దరు పెట్టినాము సరిపోతుంది. మన దగ్గర superintendent of police last time వచ్చినప్పుడు లైక్ ఒక 4 months 3 months వచ్చినప్పుడు ఇవన్నీ కన్సర్న్స్ చేసినాం. సార్ ఉండేది ఒక్క పోలీస్ ఆఫీసర్, ఏమైనా జరిగితే ఆ వితిన్ 1 or 2 minutes ఆ ఒక్క ఏరియాని నేను మాబ్ అటాక్ అయితే ఒక్క పోలీస్ ఎఫ్ఐఆర్ మీరు ఫైల్ చేయాల్సిందే కనుక ప్రాసెస్ ఇది కాదు. మాకు ఖచ్చితంగా హాస్పిటల్లో ఖచ్చితంగా సెక్యూరిటీ పర్సనల్ని పెంచాలి. ఏవైతే సెన్సిటివ్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ ప్రతి చోట కూడా నంబర్ ఆఫ్ ఎస్టీఎఫ్ అనేది ఇంక్రీజ్ చేయాలని కోరడం జరిగింది. దాంతో పాటు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఏమన్నారంటే, ఇది మా ఒక్క బాధ్యతనే కాదు, మీ హాస్పిటల్ సైడ్ నుంచి కూడా మీరు సెక్యూరిటీని పెంచుకోండి. అది ఎవరి చేతిలో ఉంది? సూపరింటెండెంట్ ఆఫ్ ఈచ్ హాస్పిటల్ దానికి చెప్పాలి ఎంతమంది మాకు స్ట్రెంత్ కావాలి, ఆ రిలాక్సేషన్ ఎవరు ఇవ్వాలి, ఎవరు వాళ్ళని తీసుకోవాలి, దానికి బడ్జెట్ అంతా ఎవరు అలొకేట్ చేయాలి. ఒక గవర్నమెంట్ సర్క్యులర్ ఏదో ఒకటి ఇష్యూ చేసి ఒకటి నోటీస్ అనేది ఈచ్ డిపార్ట్మెంట్ పోలీస్ వాళ్ళకి ఇచ్చేస్తే రిక్రూట్మెంట్ వండలేదు, ఈ రోజు చేస్తామన్నారు. How are you moving forward in this regard అనేది మేము ఖచ్చితంగా అడుగుతున్నాము. ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఉండొచ్చు అక్కడ 11 అవుతుంది, స్టార్ట్ అయ్యి ఉండొచ్చు. సో ఖచ్చితంగా ఈ దాని మీద వెనక్కి తగ్గేది లేదు. స్టైపెండ్స్ది 90% రిజాల్వ్ అయినప్పటికీ మనకి నచ్చినట్టుగా రాలేదు, బట్ ఓకే అనుకున్నా కూడా సెకండ్ పాయింట్ ఏదైతే సెక్యూరిటీ ఉందో అది మనకి అసలు ఇంకా ఏమీ ఇంప్లిమెంటేషన్ జరగలేదు. ఇది ఎట్లా ఉందంటే జస్ట్ ఓవరాల్ అష్యూరెన్స్, ముందులా సొల్యూషన్ ఇస్తే మేము ఇట్లా ఇట్లా చేస్తాము, ఖచ్చితంగా చేస్తామని వీళ్ళు చెప్పిన తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని గవర్నమెంట్ అదే మన చీఫ్ మినిస్టర్ దగ్గర తీసుకెళ్ళి ఇట్లా చేద్దాం అనుకుంటున్నారు డిఎంఈ వాళ్ళు, మీ అప్రూవల్ కావాలి అంటే డిఎంఈ అనుకోగానే పెట్టే పవర్స్ కొన్ని ఉంటాయి, మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి గో త్రూ అయ్యి సీఎం దాకా వెళ్ళి ఆయన అప్రూవ్ చేస్తే కానీ అయ్యే పనులు కొన్ని ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ పోలీస్ కూడా ఇన్వాల్వ్ అయింది కాబట్టి డిఎంఈ మేడం చేసి సైన్ పెట్టేయగానే పోలీసు వాళ్ళు వచ్చేయరు, మళ్ళీ సీఎం నుంచి ఆర్డర్స్ రావాల్సిందే. కాబట్టి ఇది డిఎంఈలో ఈరోజు అయిన టాక్స్ సక్సెస్ఫుల్గా అయితే ఈ సెక్యూరిటీ ఇష్యూ కూడా మనం రిజాల్వ్ అయింది అనుకోవచ్చు. అది ఇంకా అవ్వలేదు కాబట్టి మనం ఈరోజు డే 2 స్ట్రైక్లో ఉన్నాం. మూడోది హాస్టల్ ఫెసిలిటీస్ అండ్ హాస్పిటల్లో ఉన్న ఫెసిలిటీస్ అండ్ మెడికల్ కాలేజ్లో ఉన్న ఫెసిలిటీస్, అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ కావచ్చు లేదా ఇంకా ఏదైనా మనకి బేసిక్ నీడ్స్ మనం ఏదైతే ఎదుర్కొంటున్నామో డెఫిషియన్సీస్ అవన్నీ కూడా కావచ్చు. అవన్నిటి మీద ఇంకా ఏమి కూడా రాలేదు. హాస్టల్స్ కడతాము ఓకే అంటే అయిపోయేది కాదు కదా. ప్లేస్ ఏంటిది, దాని ప్లాన్ ఏంటిది, దానికి ఎంత బడ్జెట్ ఎస్టిమేషన్ అవుతుంది, దానికి ఎప్పుడు అలొకేట్ చేస్తారు. ఈసారి అన్ని మాట్లాడేసి ఈ ఇయర్ మనకి బడ్జెట్ కొంచెం రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, నెక్స్ట్ ఇయర్ చేద్దాం అనుకుంటున్నాం. Plan is ready but budget is not ready అంటే అది అయ్యే పని కాదు. ఇదే జరుగుతూ వస్తుంది. హాస్పిటల్ ఏదైతే ఎస్టాబ్లిష్ చేసినారో అప్పుడే రిక్వైర్డ్ నెంబర్ ఆఫ్ హాస్టల్స్ కట్టాలి. కట్టకుండా ఒక బిల్డింగ్ కట్టేసి అందులో 4 రూములు పెట్టేసి హాస్పిటల్ స్టార్ట్ ఇనాగ్రేషన్ అయిపోయింది, చప్పట్లు కొట్టండి, కొత్త హాస్పిటల్స్ 4 స్టార్ట్ చేసినాం ఈరోజు, వచ్చే వారం ఇంకో 10 స్టార్ట్ చేస్తాం, వెరీ గుడ్. మరి వసతులు లేదు, 4 గోడలు కట్టేసి ఇది హాస్పిటల్, అది college, students admission, NEET UG అయిపోయింది, వచ్చేస్తున్నారు, నీట్ పీజీ పీజీస్ వస్తున్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది? ఏం నేర్చుకుంటారు వచ్చి వీళ్ళు, ఎక్కడ ఉంటారు? ఈ వచ్చే యూజీస్కి 5.5 ఇయర్స్ వాళ్ళకి ఏం నేర్చుకుంటారు, ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, వాళ్ళు ఎట్లా ఉంటారు? వాళ్ళ బేసిక్ ఫెసిలిటీస్ పట్టించుకోరా? అడ్మిషన్ ఇస్తే వెనకాల ఒకటి వచ్చేసింది, అయిపోయింది, ప్రిఫిక్స్ వచ్చేస్తుంది, 5 ఇయర్స్ వస్తే డాక్టర్ అని అయిపోయిందా? మళ్ళీ ఏమైనా మాకు ఈ బేసిక్ ఫెసిలిటీస్ లేవంటే థ్రెటనింగ్, మేము మిమ్మల్ని ఫెయిల్ చేస్తాం.
Take care of your academics, ఇవన్నీ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయి ఉంటుంది. లేదంటే ఇంకా కొందరు లేదు మనం అందరం కలిసి చేసుకుందాం, మనం అందరం ఫైట్ చేద్దాం, we are writing representations, budget allocate అవుతుంది. ఎన్ని రోజులు వింటామబ్బా? చూస్తూ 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 ఒక బ్యాచ్ పోతుంది, ఇంకో బ్యాచ్ వస్తుంది, ఒక బ్యాచ్ పోతుంది, ఇంకో బ్యాచ్ వస్తుంది. పీజీస్ పట్టుకుని ఉండేది 3 ఏళ్ళు, తర్వాత ఎక్కడనో ఎస్ఆర్షిప్కి పోతాం, అదొకటి అయిపోతుంది, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోతుంది, మళ్ళీ ఏదో హాస్పిటల్ అసిస్టెంట్ అసోసియేట్గా జాయిన్ అవుతాం. ఏ అంతే అబ్బా మన గవర్నమెంట్లో ఏ పనులు కావు, ఏం పనులు కావు. ఇదేనా ర్యాంటింగ్? కామన్ పబ్లిక్ అట్లే అనుకోవాలి గవర్నమెంట్ గురించి, ఎడ్యుకేటెడ్ డాక్టర్స్ కూడా అదే అనుకోవాలి. మరి రిఫార్మ్స్ ఎవరు తీసుకొని రావాలి? రిఫార్మ్స్ తీసుకొని రావాలి అంటే విజిలెంట్గా ఉన్న పర్సన్స్ మోటివేట్ చేసి ఎడ్యుకేట్ చేసి మనం మొత్తం ఫ్రెటర్నిటీ కలిసి వచ్చి స్ట్రైకులు చేసి సొల్యూషన్ కావాలి అని కూర్చునేంత వరకు సొల్యూషన్స్ రావు. సో హాస్టల్స్కి ఖచ్చితంగా వీళ్ళు ఒకటి ప్లాన్ వేసుకొని బడ్జెట్ రిలీజ్ చేసి ఒక సర్క్యులర్ పెట్టి మేము ఖచ్చితంగా దీని మీద దృష్టి సారిస్తాం. ఇప్పుడు ఈ ప్రభుత్వాల గురించి మాట్లాడద్దు, మన పొలిటికల్ ఎజెండా కాదు. కానీ ఏదైనా ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చిన హామీల్లో ఓట్ సెరమనీ రోజే వెంటనే ఫైల్ మీద సంతకం పెడుతుంటారు కదా. డెఫిసిట్ బడ్జెట్ ఉంది, లేదు దానికి 10,000 కోట్లు కావాలి, అయినా కూడా పెడుతున్నారు కదా. మరి వందల కోట్లే ఎందుకు? హాస్పిటల్ పెట్టేసినాం, గ్రాండ్ ఓపెనింగ్ అయిపోతుంది, డాక్టర్స్ ఉంటారు, 10 మంది ఉండాల్సిన చోట ముగ్గురు ఉంటారు, పేషెంట్లు మాత్రం వస్తారు. ఎవరు సఫర్ అవుతున్నాడు? Government side it's a very good note that కొత్త హాస్పిటల్ స్టార్ట్ అయింది. క్వశ్చన్ ఎవరిని చేస్తున్నారు? మనం చేస్తున్నాం. ఏం చేస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు అంటే, అరే ముగ్గురం రా బాబు, 10 మంది చేయాల్సిన పని మా వల్ల ఎట్లా అవుతుంది, రిక్రూట్మెంట్ అడగండి అంటే పేషెంట్ పోయి అడుగుతారా? అది మనమే అడగాలి. ఫెసిలిటీస్ లేవు, మీకు చేయడానికి మేము రెడీగా ఉన్నాము, మా దగ్గర నాలెడ్జ్ ఉంది, కానీ డ్రగ్స్ లేవు. ఏదైనా ఇంటర్నేషనల్ ప్రొసీజర్ చేయాలంటే మా దగ్గర కావాల్సిన సౌకర్యాలు లేవు, ఓటీసులు అంత మంచిగా లేవు, మేము ఎంత మంచిగా చేద్దాం అనుకున్నా మీకు ఇన్ఫెక్షన్ వస్తే అది మా తప్పు కాదు అంటే వాళ్ళు వినడానికి రెడీ లేరు కదా. ఓటీ మీద డెత్ అయితే ఎవరిదబ్బా రెస్పాన్సిబిలిటీ? డాక్టర్దే. క్యాజువాలిటీలో విత్ ఇన్ మినిట్స్లో ఎవరైనా రెస్పాండ్ కాకుండా ఎవరిది బాధ్యత? డాక్టర్దే. ఆడ ఆక్సిజన్ ఉందా లేదా, వెంటిలేటర్లు ఉన్నాయా, డిఫిబ్ ఉందా, ఎవరికి సంబంధం లేదు. ఎమర్జెన్సీ డ్రగ్స్ ఉన్నాయా లేవా, ఎవరికి సంబంధం లేదు. Doctor come on come remove your arsenal, చేయండి ట్రీట్మెంట్. ఎవడైనా ఇదే అడుగుతాడు. మనలో ఎవరికైనా మన ఫ్యామిలీకి ఏదైనా అయినా కూడా మనము అంతే అనుకుంటాం, ప్రైవేట్కి తీసుకెళ్ళినా గవర్నమెంట్ తీసుకెళ్ళినా ఖచ్చితంగా తొందరగా రెస్పాండ్ అవ్వాలి అనేది. సో ఎవడబ్బా ఇక్కడ face of the medical field అంటే ముందున్న డాక్టర్. మంచి జరిగితే మనది కాదబ్బా, మంచి జరిగితే ప్రభుత్వంది, తప్పు జరిగిందంటే ఇండివిజువల్ డాక్టర్. మీరే చేస్తలేరు, మీరే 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 చేస్తలేరు. గవర్నమెంట్ is very good, ఎందుకంటే ఆన్ పేపర్ అన్ని ఇస్తారు, మీడియా ముందు వస్తారు, మంచి చెప్తారు. ఎవరిది తప్పు? నాది, మీది. మనం ఫీల్డ్ చూస్ చేసుకోవడమే మన తప్పు. నీట్ పీజీది ఏమైంది? తెల్లారితే ఎగ్జామ్, రాత్రి ఎంత అసలు పడుతున్న వాళ్ళకి తెలుస్తుంది. మా ఫ్రెండ్స్ చెప్తారు, జూనియర్స్ చెప్తున్నారు ఎంత బాధ. ఎక్కడెక్కడో సెంటర్లు పెట్టుకున్నారు, హోమ్ టౌన్లో పెట్టుకున్నారు, జాబ్ చేస్తున్న వాళ్ళు లీవ్స్ తీసుకున్నారు, ఎవడిస్తాడు?
3 ఏళ్ల నుంచి అదే పరిస్థితి. పోస్ట్ కోవిడ్ నీట్ యూజీ ఏంది, డబ్బులు మాత్రం పెంచుతారు. యుఎస్ఎంఎల్ఈ స్టైల్లో మేము పెడతాం, నెల 2 నెలల ముందు ఫార్మాట్ చేంజ్ చేస్తారు, అన్నీ చేస్తారు. ఎన్ఎంసీ అయితే అసలు మామూలు మాటలు కాదు, వాడు చెప్పే అసలు గైడ్ లైన్స్ ఎప్పుడైనా ఒకసారి చదవండి. ఎన్ఎంసీ గైడ్ లైన్స్ మనం ఇక్కడే ఈ గైడ్ లైన్స్ ఫాలో అయితే మనం చేస్తున్నాం మా పీజీలు అనేది మనకే డౌట్ వస్తుంది. ఆన్ పేపర్ మన ఏమంటారు ఎన్ఎంసీ బ్యూటిఫుల్ థింగ్, కానీ రియాలిటీకి వచ్చేసరికి ఏమీ లేదు. ఎవరిది తప్పు? మీదే తప్పు, మీదే తప్పు. జూనియర్ డాక్టర్స్ది, వర్క్ చేస్తున్న డాక్టర్స్దే తప్పు. మరి ఎన్ని రోజులని మనం బ్లేమ్ తీసుకుంటూ మనం సఫర్ అవుతూ ఉంటాం. ఖచ్చితంగా క్వశ్చన్ రేజ్ చేయాల్సిందే. మనం నుంచుంటే తప్ప. ఎందుకబ్బా భయము? ఎందుకు భయపడుతున్నారు? ఫెయిల్ చేస్తారా? అటెండెన్స్ ఆపేస్తారా? లేకపోతే ఎక్స్టెన్షన్ చేస్తారా? చేయనియండి. స్టైపెండ్ రాకుండా ఎట్లాగో బాధపడుతున్నాం, ఎక్స్టెన్షన్ వేయండి. ఎక్స్టెన్షన్ చేస్తే స్టైపెండ్ ఇయ్యరా? ఇస్తారు కదా. 15 డేస్ ఎక్స్టెన్షన్ ఇస్తారా? 1 మంత్ ఇస్తారా? 1 ఇయర్ ఇస్తారా? ఇప్పుడు ఏం స్టైపెండ్ అప్పుడు ఇవ్వాల్సిందే కదా. ఎందుకు భయపడుతున్నారు? ఆపుతారా? ఎట్లా ఆపుతారు? ఆన్ what ground? Question ఇప్పుడే స్టేట్ గవర్నమెంట్ క్వశ్చన్ చేసిన వాళ్ళము మన హెచ్ఓడీని క్వశ్చన్ చేయాలి. ఖచ్చితంగా క్వశ్చన్ చేయాలి. వెళ్ళి డిఎంఈ ఆఫీస్లో కూర్చోమా, మా దగ్గర ఇంతమందిని ఖచ్చితంగా టార్గెట్ చేస్తున్నారు, మాకు కావాలి, ఇక్కడ ఏదైనా సొల్యూషన్ ఇవ్వండి అని డిఎంఈని ఖచ్చితంగా అడుగుతాం. మనం అడుగుతామన్న ధైర్యం మీకుందా? మనం అందరం కలిసి పోరాడతామన్న నమ్మకం మీకుందా? ఉంది అన్నప్పుడు అది స్ట్రెంత్ చూపించాలి. సూపరింటెండెంట్ మేడంని నిన్న వెళ్ళి మేము అడిగినాం, మేడం మీరు పర్మిషన్ ఇచ్చినారు, అసిస్టెంట్ అసోసియేట్స్తోని సర్క్యులర్ ఇచ్చినారు, వాళ్ళు వర్క్ చేసుకుంటారని, బట్ స్టిల్ our PGs కానీ ఇంటర్న్స్ కానీ ఆపేస్తున్నారు అంటే మీకు మేము పర్మిషన్ ఇచ్చినాం చేసుకోవడానికి, వాళ్ళకి డ్యూటీస్ ఇచ్చినాం చేసుకోవడానికి, మీరు ఎందుకు వెళ్తున్నారు డ్యూటీస్? మీదే తప్పు అని మేడం. రండి కదా మరి స్ట్రైక్కి రండి. స్ట్రైక్కి ఎవరు కూర్చోవాల్సింది? మన ఇష్యూస్ మన ప్రాబ్లమ్స్ కాబట్టి మనం స్ట్రైక్లో కూర్చోవాలి. మనము అందరినీ ఎడ్యుకేట్ చేసి మోటివేట్ చేసి చేస్తే కానీ ఇది ముందుకు జరగదు. ఎస్, గవర్నమెంట్కి కూడా ఇన్పుట్స్ వెళ్తాయి, వీళ్ళందరూ స్ట్రైక్ చేస్తున్నారు కానీ ఏ సర్వీసెస్ కూడా ఎఫెక్ట్ కాలేదు, ఇంకేముంది, వాళ్ళు కూడా ఈజీ. మీకు తెలుసా నిమ్స్లో ఆటోనమస్ అయినప్పటికీ 56 రోజులు స్ట్రైక్ చేసి 56 డేస్ తెలుసా? 56 డేస్ గవర్నమెంట్ లైట్ తీసుకుంది. ఆ క్లోజ్ చేస్తే క్లోజ్ చేసుకోండి, మాకేం చేసుకోండి, ఏమైనా చేసుకోండి, టాక్స్కి విలువలే ఏం లేదు, చేసుకోండి ఏమైనా చేసుకోండి. 56 డేస్ తర్వాత వాళ్ళకు ఒక సొల్యూషన్. ఫస్ట్ 1 మంత్లో శాలరీస్ పడతాయి కదా, పడలేదు. సచ్చినట్టు ఫైనాన్షియల్ బర్డెన్ క్రియేట్ చేస్తే వీళ్ళందరూ తగ్గుతారని చెప్పి అయినా కూడా రెండో నెలకు ఆల్మోస్ట్ 2 మంత్స్ అట్నే చేసినారు. ఉన్న వాళ్ళు ఎవరైతే అక్కడ యూనియన్లో ఉన్నారో వాళ్ళు మిగతా వాళ్ళని కొంచెం ఎడ్యుకేట్ చేసి మోటివేట్ చేసి, లేదు లేదు ఎన్ని రోజులు చేసినాం, 1 మంత్ అయిపోయింది, స్టైపెండ్స్ రావట్లేదు, అందరం ఇబ్బంది పడుతున్నాం, కానీ మనం సంవత్సరం పొడుగున ఎదుర్కొంటున్న ఇబ్బందుల కన్నా ఇది పెద్దది కాదు, ఫైనాన్షియల్ అనే కదా అని వాళ్ళు కొందరు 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 అనుకుని ఫైనాన్షియల్గా లోన్స్ తీసుకొని అది ఇటు చేసి కొందరికి ఆ మంత్లీ కొంచెం అవసరాలు సరిపోయేలాగా కంటిన్యూ చేసినారు. వాళ్ళ స్ట్రైక్ అయితే కంటిన్యూ చేసి ఆల్మోస్ట్ సెకండ్ మంత్ అయిపోయే టైంకి వాళ్ళది ఓకే అయింది. అంటే సివియారిటీ అర్థం చేసుకో. ఎప్పుడైనా కూడా మనం వెళ్ళి ఇట్లా రిప్రజెంటేషన్ పేపర్ మీద వెయ్యంగానే ఏ పనులు జరగవు. ఖచ్చితంగా దానికోసం ఇండెఫినెట్ స్ట్రైక్ అని మనం రాసామంటే అదే సివియారిటీతో కూర్చోవాలి. లేదు అంటే ఏముంది, నిన్న
నిన్న మేము ఫస్ట్ డే స్ట్రైక్లో మేము అడిగిన 8 డిమాండ్స్లో ఒక డిమాండ్ ఇప్పటి వరకు అయింది. అది కూడా ఇంకా జియో రిలీజ్ కాలేదు. ఇంకా రిమైనింగ్ 7 డిమాండ్స్ ఇవాళ వచ్చేదాన్ని బట్టి మేము స్ట్రైక్ కొనసాగుతామా లేకపోతే విత్డ్రా చేసుకుంటామా అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. ఒకటి వచ్చేసి ఉస్మానియా హాస్పిటల్ని కొత్త బిల్డింగ్ కట్టాలి, ఇంకొకటి కాకతీయకి రోడ్స్ వేయాలి. మేజర్గా ఇవి డిమాండ్స్ ఉన్నాయి. ఇంకా సెక్యూరిటీ ఇన్ గవర్నమెంట్ హాస్పిటల్స్, మాకు ఇక్కడ అసలు సెక్యూరిటీ అనేది ఉండదు. ఫీమేల్ డాక్టర్స్కి సెక్యూరిటీ ఉండదు, లేబర్ రూమ్లో సెక్యూరిటీ ఉండదు. సో ఎస్పీఎఫ్ వీళ్ళని వీళ్ళు అలాట్ చేశారు, కానీ మాకు ఫీమేల్ సెక్యూరిటీ కూడా కావాలని మేము మేజర్గా డిమాండ్ చేస్తున్నాము. అంతే.